మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమవందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 25వ అధ్యాయము 10-11 వచనములను చదువుకుందాం. వారు తుమ్మకర్రతో ఒక మందసమును చేయవలెను. దాని పొడుగు 2 మూరలున్నర, దాని వెడల్పు మూరెడున్నర, దాని ఎత్తు మూరెడున్నర. దాని మీద మేలిమి బంగారు రేకు పొదిగింపవలెను. లోపలను వెలుపలను దానికి పొదిగింపవలెను. దాని మీద బంగారు జవను చుట్టూ కట్టవలెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు దేవుడు మోషేకు ప్రత్యక్ష గుడారములో ఉండాల్సిన ఉపకరణములను గురించి వివరించి చెప్తూ ఉన్నారు. మొదట ఆయన అతి పరిశుద్ధ స్థలములో ఉండాల్సినటువంటి నిబంధన మందసమును గురించి మోషేకు వివరించి చెప్తూ ఉన్నారు. ప్రత్యక్ష గుడారములో 3 భాగాలు ఉంటాయి. మొదటి భాగం ఆవరణము. ఆవరణములో ఇత్తడి బలిపీఠం ఉంటుంది. ఆ తరువాత ఇత్తడి గంగాళము ఉంటుంది. ఆ తర్వాత పరిశుద్ధ స్థలము అనేటటువంటి రెండవ భాగం ఉంటుంది. పరిశుద్ధ స్థలములో 3 ఉపకరణాలు ఉంటాయి. ఒకటి సన్నిధి రొట్టెల బల్ల, ఆ తర్వాత సువర్ణ దీపస్తంభము, ఆ తర్వాత సువర్ణ ధూపవేదిక. ఆ తర్వాత పరిశుద్ధ స్థలములో నుండి అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళటానికి ఆ రెండు భాగాలను ప్రత్యేకించడానికి మధ్యన ఒక తెర ఉంటుంది. పరిశుద్ధ స్థలమును దాటిన తర్వాత మూడవ భాగం అతి పరిశుద్ధ స్థలం ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలములో నిబంధన మందసం ఉంటుంది, కరుణాపీఠం కూడా ఉంటుంది. వెరసి 7 ఉపకరణములు ప్రత్యక్ష గుడారములో ఉంటాయి. ఆవరణములో బలిపీఠము దగ్గర ఉండేటటువంటి సామాగ్రి కూడా బలిపీఠము యొక్క సామాగ్రిలోనే మిళితమై ఉంటుంది. కనుక ఆ వస్తువులను మనం లెక్కలోనికి తీసుకోము. బలిపీఠము, గంగాళము, సన్నిధి రొట్టెల బల్ల, సువర్ణదీప స్తంభము, ధూపవేదిక, మందసము, కరుణాపీఠం. దేవుడు మొదట అతి పరిశుద్ధ స్థలములో ఉండాల్సిన నిబంధన మందసమును గూర్చిన విధిని మోషేకు వివరిస్తూ ఉన్నారు. ఆ నిబంధన మందసము తుమ్మకర్రతో తయారు చేయబడాలి. దాని పొడవు 2.5 మూర, వెడల్పు 1.5 మూర, ఎత్తు 1.5 మూర.
ప్రభునందు ప్రియమైన వార్లారా, అది మేలిమి బంగారముతో పొదిగించబడాలి. ఆ తర్వాత దానికి 4 ఉంగరాలు ఉండాలి. ఆ 4 ఉంగరాలలో 2 తుమ్మకర్రల చేత మరి పైన బంగారం చేత పొదిగించబడినటువంటి కర్రలను దూర్చాలి. ఆ మోతకర్రలు ఎప్పుడూ కూడా మందసముతోనే ఉండాలి, అది ప్రత్యేకించకూడదు. మందసము నుండి ఆ మోతకర్రలను వేరు చేయకూడదు. ఆ 4 ఉంగరాల్లో ఈ 2 మోతకర్రలు దూర్చి మందసముతోనే ఆ మోతకర్రలు ఉండాలి. మందసము లోపల మరలా 3 వస్తువులు ఉంటాయి. ఒకటి శాసనములు కలిగినటువంటి 2 పలకలు, ఆ తర్వాత చిగురించిన అహరోను కర్ర, మూడవది మన్నా కలిగినటువంటి పాత్ర. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క విషయాలను మనం అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో కూడా 9వ అధ్యాయంలో చూడగలం. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ రోజున అతి పరిశుద్ధ స్థలములోని నిబంధన మందసమును గూర్చినటువంటి విషయాలను కొన్నిటిని మనం తెలుసుకుందాం. మరియు కరుణాపీఠమును గురించి కూడా మనం కొన్ని విషయాలను తెలుసుకుందాం. మందసము తుమ్మకర్రతో తయారు చేయబడాలి. దానికి విలువ ఎప్పుడు వస్తుందంటే అది బంగారం చేత పొదిగించబడినప్పుడు వస్తుంది. ప్రత్యక్ష గుడారంలో దేవుడు ఎక్కువగా ఉపయోగించినటువంటి కర్ర తుమ్మకర్ర. ఆయన ఎక్కువ తుమ్మకర్రనే ఉపయోగించటానికి ఇష్టపడ్డారు. మరి ఈ తుమ్మకు ఉన్నటువంటి ప్రత్యేకతలను మనం చూచినప్పుడు అది మానవునికి సాదృశ్యంగా ఉంటూ ఉంది. తుమ్మ చెట్టు ఎవరూ కూడా ఇంట్లో పెరగనివ్వరు. మీరు చూడండి, ఏ ఇంట్లో తుమ్మ చెట్టును పెరగనివ్వరు. ఎందుకంటే తుమ్మ చెట్టు ముళ్ళతో నిండి ఉంటుంది. తుమ్మకాయలు తినడానికి పనికిరావు. అది అందవికారమైనటువంటి చెట్టు. అందుకనే తుమ్మ చెట్టు ఎక్కడో ఊరి చివరన పొలం యొక్క సరిహద్దుల్లో పెరుగుతూ ఉంటుంది. మానవునికి ఎంతమాత్రం కూడా మరి ఇష్టము లేనటువంటి, సమాజములో ఉండొద్దు అనుకునేటటువంటి ఒక చెట్టే తుమ్మ చెట్టు. ఇలాంటి తుమ్మ చెట్టును దేవుడు తన మందిరము యొక్క నిర్మాణము కొరకు ఉపయోగించారు. మందిరములోని చాలా ఉపకరణములు తుమ్మకర్రతో తయారు చేయడానికి దేవుడు ఇష్టపడ్డారు. తుమ్మ చెట్టు మన జీవితాలకు ఒక గుర్తు. ఎందుకంటే మన జీవితము కూడా ముళ్ళమయమైనటువంటి జీవితం. మనం కూడా గవిని వెలుపట ఉన్నవారమే. గ్రామం యొక్క పొలిమేర్లలో, ఊరి సరిహద్దుల్లో మరి వెలివేయబడినటువంటి వారముగాను, తృణీకరించబడిన వారముగాను మనం ఉంటూ ఉన్నాం.
తుమ్మకాయలు తినడానికి పనికిరావు అనంటే నిజమే. మన ఫలాలు, మన స్వనీతి ఇదేది కూడా దేనికి ప్రయోజనకరం కాదు. కనుక ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇలాంటి తుమ్మ చెట్టును దేవుడు కోరుకున్నాడు. తన ఆలయము యొక్క నిర్మాణములో మరియు ఆలయములోని ఉపకరణముల యొక్క తయారీలో తుమ్మకర్ర చేత ఆ ఉపకరణములను తయారు చేయించాలని దేవుడు నిశ్చయించుకున్నారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఊరి వెలుపల ముళ్లతో నిండినటువంటి, మానవుల చేత తృణీకరించబడినటువంటి, మరి ఇళ్లలో ఉండడానికి ఎవరు ఇష్టపడనటువంటి ఈ తుమ్మ చెట్టు దేవుని ఆలయములోనికి వచ్చినప్పుడు దాని విలువ ఎంతగానో పెరిగింది. అది బంగారము చేత పొదిగించబడినప్పుడు దాని విలువ చాలంతలు పెరిగింది. తుమ్మకర్ర యొక్క విలువ ఎప్పుడు పెరిగిందంటే అది బంగారం చేత పొదిగించబడినప్పుడు. బంగారము పరిశుద్ధతకు గుర్తు. మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎరగక ముందు ఊరి వెలుపల ఉన్న వాళ్ళం, ముళ్ళమయమైనటువంటి జీవితములు జీవిస్తున్న వాళ్ళం, ఏమాత్రము ఫలింపు లేనటువంటి వారము, మరి చేదు కాయలు, వెర్రికాయలు కాయుచున్నటువంటి వారం. మన ఫలముల వలన ఎవరికీ ఉపయోగం లేదు. ఇలాంటి మన జీవితంలోనికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడైన ప్రభు వచ్చిన తర్వాత మన జీవితం మార్చివేయబడి మనము నూతన సృష్టిగా చేయబడిన తర్వాత మనము పరిశుద్ధత కలిగి జీవించినప్పుడు మన జీవితములకు ఎంతో విలువ. ఒక రోజున ప్రభువుని మనం చూస్తామనే నిరీక్షణ. హెబ్రీ 12:14లో చూస్తాము, పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువుని చూడలేడు. నిజమే కదా. ముళ్ళతో నిండిన తుమ్మకర్ర, ఊరి వెలుపల ఉన్నటువంటి తుమ్మకర్ర, కాయలలో రుచి లేనటువంటి తుమ్మకర్ర, సమాజంలోనూ ఇళ్లలోనూ పెరగటానికి ఇష్టపడనటువంటి తుమ్మకర్ర దేవుని యొక్క అతి పరిశుద్ధ స్థలములోనికి వచ్చింది. ఒకప్పుడు చీకటిలో ఉన్నాము, పాపముల చేతను అపరాధముల చేతను చచ్చి ఉన్నాము. నేడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రాణత్యాగము ద్వారా ఆయన పరిశుద్ధ ఆలయములో చేరి ఆయనను ఆరాధించే భాగ్యమును మనం పొందుకున్నాం. ఈ అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రధాన యాజకుడు ఏడాదికి ఒక్కసారి మాత్రమే ప్రవేశించడానికి అనుమతి పొంది ఉన్నాడు. ఆ ప్రధాన యాజకునిలో పరిశుద్ధత లేకపోతే అతడు అక్కడికక్కడే చచ్చిపోతాడు. అందుకనే ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించేటప్పుడు తన నడుమునకు గంటలు కడతారు. గంటలు కట్టినప్పుడు ప్రధాన యాజకుడు అతి పరిశుద్ధ స్థలములోనికి ప్రవేశించి ఆ అతి పరిశుద్ధ స్థలములో మందసము చుట్టూ తిరుగుతాడు. అతడు మందసము చుట్టూ తిరుగుతూ ఉన్నప్పుడు అతడు అర్పించేటటువంటి బలి అతనిని దేవుడు గనక అంగీకరించినట్లయితే ఆ గంటల శబ్దం వినబడుతూ ఉంటుంది. ప్రధాన యాజకుడు పరిశుద్ధత లేనివాడైతే దేవుడు అతన్ని మొత్తుతాడు. అతని అపవిత్రతను బట్టి దేవుడు అతను మొత్తినప్పుడు ఆ అతి పరిశుద్ధ స్థలంలోనే అతడు కుప్పగూలిపోతాడు. గంటల శబ్దం ఆగిపోతుంది. అతని నడుమునకు కట్టిన గంటలకు ఒక తాడుని ఎలాగైతే కట్టి ఉంటారో ఆ తాడుతోటి అతన్ని బయటికి లాగేస్తారు. ఎవరు అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించలేరు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని పరిశుద్ధత అంత భయంకరంగా ఉంటుంది. దేవుని సన్నిధిలో ఆయన కోరుకునే పరిశుద్ధత ఆ స్థాయిలోనే ఉంటుంది. అయితే నేటి దినాల్లో దేవుని ఆలయంలోనికి వచ్చేటటువంటి వారు ఎటువంటి హృదయములు, ఎటువంటి జీవితములు, ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్న ఆయన ఆలయంలోనికి వచ్చి ఆయన సన్నిధిలో కూర్చోగలుగుతున్నారంటే నేడు మనం ఆయన కృపకు పాత్రులమయ్యాం. పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారములో ఉన్నటువంటి దేవుడు ఆయన పరిశుద్ధతను గురించి మనం విన్నప్పుడు ఆయన సన్నిధిని మనం సమీపించటానికి కూడా అర్హులము కాదు. ఆయన సన్నిధిని సమీపించడానికే మనకు భయం కలుగుతుంది, వణుకు వస్తుంది. కనుక దేవుని అతి పరిశుద్ధ స్థలములోనికి ఈ తుమ్మకర్ర ప్రవేశించగలిగింది అంటే అది ఎంత ధన్యత. దేవుడు ఆ తుమ్మకర్రకు, ఆ తుమ్మ చెట్టుకు ఎంత విలువనిచ్చాడు. దానిని బంగారం చేత ఎప్పుడైతే పొదిగించాడో దాని విలువ రెట్టింపు అయ్యింది, దాని రూపు మారిపోయింది. ప్రభునందు ప్రియమైన వార్లారా, తుమ్మకర్ర వంటి మనము కూడా పరిశుద్ధత కలిగి ప్రభువుకి ఇష్టలంగా ఈ లోకంలో జీవించాలి. అప్పుడే విశ్వాసికి విలువ ఉంటుంది. ఎందుకంటే మనం విలువ పెట్టి కొనబడిన వారమని దేవుని వాక్యం సెలవిస్తుంది. విలువ పెట్టి కొనబడిన విశ్వాసి విలువను కాపాడుకోవాలి. విలువను పోగొట్టుకోకూడదు. విలువను ఎవరి దగ్గర తాకట్టు పెట్టకూడదు. విలువ కలిగినటువంటి మనము విలువ కలిగి జీవించాలి, విలువలతో జీవించాలి. కరుణాపీఠము కూడా మరి నిర్గమకాండం 25వ అధ్యాయం 10 నుంచి 22 వచనాల వాక్య భాగంలో ఉంటుంది. ఇది మందసము పైన ఉంటుంది. ఈ కరుణాపీఠమును బంగారముతో చేస్తారు. కరుణాపీఠము పైన రెండు కెరూబులు ఉంటాయి. ఈ కెరూబులు తలలు వంచి మందసం వైపు అంటే క్రిందకి చూస్తూ ఉన్నట్లుగా ఉంటుంది. కెరూబుల యొక్క రెక్కలు ఏకాండమై ఉంటుందన్నమాట. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఇక్కడ కూడా దేవుని పరిశుద్ధతను కెరూబులు చూడలేక ముఖములను క్రిందకి వంచుకుంటున్నట్లుగా మనం చూడగలం. దేవుని పరిశుద్ధత అంత గొప్పది. ఆయన పరిశుద్ధతను మనం వర్ణించలేము. ఆయన పరిశుద్ధతను బట్టి వేల్పులలో ఆయన మహనీయుడని దేవుని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. వేల్పులలో సముడెవడూ లేనటువంటి పరిశుద్ధుడైన.
అలాంటి పరిశుద్ధుణ్ణి మానవుడు సమీపించాలంటే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, అది ఎంత సాహసోపేతమైనటువంటి కార్యము, అది ఒక అసాధ్యమైన పని. అయితే నేడు మనం దేవుని సన్నిధిని, ఆయన పరిశుద్ధ స్థలాన్ని సమీపిస్తున్నాం. కానీ ఈ పరిశుద్ధత మనం సంపాదించుకుంటే వచ్చింది కాదు, ప్రభు మన కొరకు ప్రాణత్యాగం చేస్తే వచ్చింది. కాబట్టి ప్రభు మన కొరకు సిలువలో మరణించి రక్తము కార్చి ఇచ్చిన పరిశుద్ధతను జాగ్రత్తగా కాపాడుకోవాలి. అపవిత్రమైన క్రియలకు, మాటలకు, ఆలోచనలకు మనం దూరంగా ఉండాలి. మనం పవిత్రులంగా ఉండాలి. ప్రభువు పరిశుద్ధుడై ఉన్నాడు. లేవియాకాండం 11:44 చదివితే, నేను పరిశుద్ధుడనై ఉన్నలాగున మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై యుండుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇదే మాట పేతురు భక్తుడు తాను రాసినటువంటి పత్రికలో కూడా మనకు వివరించి చెప్తాడు. 1 పేతురు 1వ అధ్యాయం 14వ వచనం చదివితే, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనక మీరును పరిశుద్ధులై యుండుడి అనే మాటను మనం అక్కడ చూస్తాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనము దేవుని సన్నిధిలో పరిశుద్ధత కలిగి జీవించాలి. ఆయన పరిశుద్ధతను కెరూబులు చూడలేక ముఖమును తల వంచుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మందసములో ఉన్న మూడు వస్తువులను మనం చూచినప్పుడు, ఒకటి శాసనములు కలిగిన మరి రాతి పలకలు ఉన్నాయి, అంటే 10 ఆజ్ఞలు. ఆ తర్వాత మన్నా పాత్ర ఉంటుంది, చిగురించిన అహరోను కర్ర కూడా ఉంటుంది. ఈ మందసము ఎక్కడ ఉంటే అక్కడ దేవుని ప్రభావం ఉంటుంది. ఈ మందసము ఉన్న చోట విజయం ఉంటుందని తరువాతి గ్రంథాల్లో మనం చదవగలం. మందసము ఎవరో కాదు, మన ప్రభువే. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మందసము మన ప్రభువు వారికి గుర్తు. అది బలసూచకమైనది, విజయమునిచ్చేది. ఆ మందసము అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన గుడారములో, మన ఇంటిలో, మన హృదయములో ఉన్నప్పుడు మనకు విజయము, మనకు ఆశీర్వాదము. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, అతి పరిశుద్ధ స్థలములో దేవుడు ఆ మందసమును ఉంచమని మోషేకు సూచించారు. ఆ మందసము తుమ్మకర్రతో చేయాలి, అది బంగారంతో పొదిగించబడాలి. కరుణాపీఠము అది కూడా బంగారముతో తయారు చేయబడాలి అనే విషయాన్ని మనం చూస్తున్నాం. బంగారము ఎక్కువగా ఉంది. బంగారము పరిశుద్ధత గుర్తు. విశ్వాసి కూడా పరిశుద్ధత కలిగి ఈ లోకంలో జీవించడం మేలుకరం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృపగల మా ప్రభువా, మీరు ఇచ్చిన వాక్యమునికై స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం నీరుకట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించి నాయనా, ఈ దినమంతటి కొరకు మీ కౌగిలిలో భద్రపరిచి కాపాడమని సహాయము కొరకు ఎదురు చూస్తూ మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనలను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.